ఫ్రెండ్స్, బుట్ట చేతులు పర్ఫెక్ట్గా సింపుల్గా ఎలా కుట్టుకోవాలి, అలాగే మెయిన్ డాట్లు పర్ఫెక్ట్గా ఎలా వేసుకోవాలన్నది వీడియోలో చూపిస్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. లైనింగ్ క్లాత్, మెయిన్ క్లాత్ ముందుగానే గమ్తోటి నీట్గా జాయింట్ చేసుకున్నానండి. ఇలా చేసుకోవడం వలన బ్లౌజ్ అనేది తొందరగా కంప్లీట్ అయ్యిద్ది. ఇప్పుడు డాట్లు పర్ఫెక్ట్గా ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి అడ్డం 3.5, అలాగే డాట్ కోసం 1 ఇంచుకి మార్క్ చేసుకొని హైట్ వచ్చేసి 2.5 ఇంచులు సరిపోతుందండి. 2.5 ఇంచులకి మార్క్ చేసుకొని క్రాస్గా డాట్ అయితే వేసుకోవాలి. అలాగే సైడ్ డాట్ వచ్చేసి నెక్ వైపు ఎక్కువ క్లాత్ ఉంచుకొని, కింద వైపు షేప్ బెల్ట్ వైపు తక్కువ క్లాత్ ఉంచుకొని ఇలా పావించి వెడల్పుతోటి 2 ఇంచుల పొడుగుతోటి కుట్టు అనేది వేసుకోవాలండి. ఈ చంక వైపు మెయిన్ డాట్ను పట్టుకొని దారపోగు గుంజినట్లయితే ఈ చంక వైపు డాట్ చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి మెయిన్ డాట్కి ఒక 1 ఇంచు గ్యాప్ తోటి వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా డాట్లు అనేవి వేసానో. ఇదే విధంగా మీరు కూడా వేసుకోండి, నీట్గా వస్తాయి. షేప్ పట్టీలు కుడుతున్నానండి. షేప్ పట్టీలు వచ్చేసి మందంగా ఉండాలని లంగా క్లాత్ అనేది మిగిలిపోయి ఉంటే, అంటే కొత్త లంగాలు కట్ చేసి కుట్టినవి ఉంటే అది అనేది లోపల మందంగా ఉండటానికి షేప్ పట్టీ అనేది అది అటాచ్ చేసుకొని షేప్ పట్టీలు అనేవి కుట్టుకుంటున్నానండి. షేప్ పట్టీలు వచ్చేసి వివరంగా ఏం చూపించలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా వీడియోల్లో చూపించి ఉన్నాను కదా, ఆల్రెడీ మీకు ఐడియా ఉండే ఉంటుందండి. ఇలా రెండు షేప్ పట్టీలు రెడీ చేసుకున్న తర్వాత ఒకదాని మీద ఒకటి పెట్టుకొని రెండు సమానంగా ఉన్నాయా లేదో చూసుకోండి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉన్నట్లయితే ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఒకటి పొడుగు ఒకటి పొట్టిగా అట్లా వస్తాయండి. రెండు సమానంగా ఉన్నాయా లేదో చూసుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ముందు భాగాలకి నేను ఏ విధంగా జాయింట్ చేసుకుంటున్నానో అదేవిధంగా మీరు కూడా జాయింట్ చేసుకోండి. ఇలా జాయింట్ చేసుకునేటప్పుడు పావించి అనేది కుట్లోకి వెళ్ళిపోవాలండి. ఇప్పుడు మెయిన్ డాట్ దగ్గర కొంచెం గ్యాప్ వస్తుందండి క్లాత్, అది నేను ఎలా కట్ చేస్తున్నానో చూడండి. క్రాస్గా కట్ చేసుకోవాలండి. మెయిన్ డాట్ మొత్తం కుట్లో అనేది పడకూడదు, ఒక పావించి మాత్రమే కుట్లో పడాలండి. ఖచ్చితంగా 2 కుట్లు వేసుకోండి ఫ్రెండ్స్, ఒక కుట్టు అయితే వేసుకోవద్దండి. మనకి ఇలా మెయిన్ పాయింట్లు కాడ రెండు రెండు కుట్లు ఖచ్చితంగా వేసుకోవాలండి. అలాగే ఇంకో భాగానికి కూడా షేప్ పట్టి అటాచ్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, అక్కడ వచ్చిన క్రాస్ అనేది గ్యాప్ ఎలా క్రాస్గా కట్ చేస్తున్నానో మీరు కూడా అదే విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని షేప్ మెయిన్ డాట్ మొత్తం కుట్లో మాత్రం పడకూడదండి. అలా పడినట్లయితే షేపు అణిగిపోయినట్లుగా వస్తుంది. కొంచెం ఒక పావించి మాత్రమే వచ్చేటట్టు చూసుకోండి. ఇక్కడ చూడండి, నాకు మెయిన్ డాట్ మొత్తం కుట్లో పడిందని కొంచెం కుట్టు అనేది కట్ చేసుకొని మళ్ళీ సరి చేసుకున్నాను. ఇదే విధంగా మీరు కూడా వేసుకోండి, సరిపోయిద్ది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా వేసుకున్న తర్వాత ఉక్సులు పట్టి కాజాల పట్టి కూడా వేసుకుందామండి. నేనైతే లైనింగ్ పీస్లోనే ఉక్సులు పట్టి కాజాల పట్టి వేస్తున్నాను. మెయిన్ క్లాత్ అనేది పల్చగాను కొంచెం గుచ్చుకున్నట్లుగా వచ్చిందండి. అది వేసినా కూడా మనం ఉక్సులు పెట్టుకున్నప్పుడు కొంచెం అక్కడ అంతా గుచ్చుకున్నట్లు అయిద్దండి మనం ఉక్సులు పెట్టుకున్న ప్లేస్లో. అందుకని కాటన్ క్లాత్ వేసామనుకోండి కొంచెం పిండి కొద్ది మెత్తగా అవుతూ ఉంటుంది కాబట్టి మనకు కూడా కంఫర్ట్గా ఉంచుకోబుద్ధి అయిద్ది. అందుకోసం నేను లైనింగ్ క్లాత్నే యూస్ చేసి ఉక్సులు పట్టి కాజాల పట్టి అయితే వేస్తున్నానండి. ఇది కూడా వెరీ సింపుల్ ఫ్రెండ్స్. ఉక్సులు పట్టి వచ్చి పైనుంచి కుట్టుకుంటామండి. కాజాల పట్టి వచ్చి ముందు భాగాలకి వెనక సైడు లైనింగ్ వైపు నుంచి కాజాల పట్టి వేసుకుంటాము. ఉక్సులు పట్టి వచ్చి పైన నుంచి అంటే మెయిన్ క్లాత్ నుంచి వెనక సైడ్కి వేసుకుంటాము. ఈ రెండు ఎంత సింపుల్గా అయితే వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకదానిపైన ఒకటి పెట్టి ఇవి కూడా రెండు సమానంగా ఉన్నాయా లేదో చూసుకొని హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే నీట్గా ఇలా కట్ చేసుకోండి. తర్వాత ఇప్పుడైతే హ్యాండ్స్ కుడుతున్నానండి. ఈ హ్యాండ్స్ కూడా మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ ముందుగానే గమ్ముతోటి జాయింట్ చేసుకొని నీట్గా ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకున్నానండి. నేనైతే చాక్ పీస్తో మార్క్ పెట్టాను కదా, అక్కడి నుంచి అయితే నీట్గా ఫ్రిల్స్ అయితే పెడుతున్నాను. కత్తెర సహాయంతో అయినా వేళ్ళ సహాయంతో అయినా మీకు ఎలా వీలుగా ఉంటే అలా వీలుగా ఫ్రిల్స్ అయితే పెట్టుకోండి. కింద వైపు హ్యాండ్ చివరి వైపు అటు ఆపోజిట్గా వస్తాయండి ఫ్రిల్స్ అనేది. హ్యాండ్ చివరి వైపు అటుకు తిరిగి ఉంటే మనకి ఇట్లా హ్యాండ్ పై వైపు ఇటు ఇట్లా పెట్టుకుని ఆపోజిట్లో పెట్టుకుంటే మనకి ఫ్రిల్స్ అనేవి కొంచెం అంటే బుట్ట అనేది కొంచెం మంచిగా నీట్గా లేచినట్లుగా కనపడుతుందండి. బుట్ట లేవాలంటే పై వైపు ఇంకా ఎక్స్ట్రా 2 ఇంచులు 3 ఇంచులు అలా తీసుకోవాలండి. నేను బాగా లేచే బుట్ట అయితే ఏం పెట్టలేదు, నార్మల్ హ్యాండ్ లాగానే కట్ చేశానండి. మీకు కటింగ్ వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంది, కటింగ్ వీడియో కూడా చూసేయండి. మీకు కటింగ్ వీడియో చూసి స్టిచ్చింగ్ వీడియో చూసినట్లయితే మీ బ్లౌజ్ మీరే సింపుల్గా అర్థమయ్యి ఇంత నీట్గా అయితే కుట్టుకోవచ్చండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇటువైపు కూడా ఇంకో హ్యాండ్కి కూడా ప్రిల్స్ అనేవి పెట్టేస్తున్నాను. బుట్ట చేతులు అంటే ఒక కొలత ప్రకారమే పెట్టాలన్నది ఏం లేదండి. క్లాత్ అనేది ఎక్కువ తీసుకోండి, మామూలు హ్యాండ్ కంటే ఎక్కువ క్లాత్ తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ప్రిల్స్ పెట్టుకుంటే సరిపోతుందని ఒక బండ గుర్తుల్లాగా చాక్ పీస్తో ఒక మార్క్ వేసేసుకొని ప్రిల్స్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. క్లాత్ ఎక్కువే తీసుకోండి కానీ తక్కువ అయితే తీసుకోమాకండి. ఫ్రిల్స్ ఎక్కువ కావాలంటే ఎక్కువ క్లాత్ తీసుకోండి, తక్కువ ఫ్రిల్స్ కావాలంటే తక్కువ తీసుకోండి, సరిపోతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, చీర వచ్చేసి యాష్ కలర్ అండి. ఇంకా యాష్ కలర్లో నా దగ్గర ఒక జాకెట్ పీస్ ఉంటే అది సిల్క్ మిక్సింగ్ జాకెట్ పీస్ అండి. ఇంక ఇది కలర్ పోయేది లేదు, ఏది లేదు. ఆ పీస్ అయితే తీసుకొని 1 ఇంచ్ వెడల్పుతోటి స్ట్రైట్ పీస్ కట్ చేసుకున్నాను. అది మధ్యలోకి అంటే డబల్ ఫోల్డింగ్ మీద ఫస్ట్ బార్డర్కి, ఇది శారీలో వచ్చిన బార్డర్ అండి, ఆ బార్డర్కి డబల్ ఫోల్డింగ్ మీద కుట్టుకుంటా వచ్చానండి. ఆ తర్వాత థ్రెడ్ తీసుకొని ఇంకా థ్రెడ్ పైపింగ్ కూడా వేసుకుంటా వస్తున్నాను. ఇలా థ్రెడ్ పైపింగ్ వేసుకోవడం వల్ల ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి థ్రెడ్ పైపింగ్ రాదనుకుంటారు కానీ చాలా సింపుల్గా అయితే వేసుకోవచ్చండి. కాకపోతే మనం కొంచెం ఆ వీడియోని శ్రద్ధగా చూసినట్లయితే, అంటే ఎలా కుడుతున్నారు ఏంది అనేది శ్రద్ధగా చూసినట్లయితే ఈజీగా వచ్చేసిద్దండి. ఇలా రెండు బార్డర్లు అయితే యాష్ కలర్ క్లాత్ తోటి అటువైపు ఇటువైపు బార్డర్కి థ్రెడ్ పైపింగ్ తోటి నీట్గా ఒక శారీలో కలిసేటట్టు శారీ కలర్ తోటి పైపింగ్ తోటి రెడీ చేసుకున్నానండి. ఇంకా ఇవి రెండు రెడీ చేసుకున్న తర్వాత బుట్ట పెట్టాం కదా హ్యాండ్స్కి, వాటికైతే అటాచ్ చేసి కుట్టుకోవాల్సి ఉండిద్ది. ఇదిగోండి ఫ్రెండ్స్, డబుల్ స్టిచ్ కూడా వేసేస్తున్నాను. అంటే పైపింగ్ అనేది ఇట్లా క్లాత్ చివర లేచినట్టు కనపడకుండా ఇంకొక ఎక్స్ట్రా స్టిచ్ అయితే నీట్గా ఇలా వేసేస్తున్నానండి. ఇంక ఇలా ఇవి రెండు రెడీ చేసుకోవటం అయిపోయిన తర్వాత హ్యాండ్స్ తీసుకొని హ్యాండ్స్కి మిడిల్లో మార్క్ ఇచ్చుకోవాలి. అంచులు రెండు ఇలా మలిచి పట్టుకొని మిడిలు బుట్టకి మిడిల్ పాయింట్లో మార్క్ అనేది చేసుకోవాలండి. అలాగే బార్డర్ కూడా అదే విధంగా మధ్యలోకి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కులు సమానంగా పెట్టుకొని కుట్టేసుకోవాలి. ఇలా బుట్ట పెట్టుకున్నప్పుడు చంక భాగం ఏది, హ్యాండ్ చివరి భాగం ఏది అర్థం కాదండి. అది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలా. చెక్ చేసుకొని ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక పావించు లోపలికి వెళ్ళిపోయేటట్టు బుట్ట హ్యాండ్ చూసుకొని ఇది పైన బార్డర్ అనేది పైన పెట్టుకొని రెండు కుట్లు అయితే వేసుకోండి. రెండు కుట్లు వేసుకోవటం వల్ల హ్యాండ్ అనేది కుట్లు అనేవి కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయండి. ఇంకా నేను చూపించిన విధంగా ఇలా రెండు స్టిచ్చింగ్లు అయితే వేసేసుకోండి. రెండు చేతులు ఇంతేనండి. ఈ హ్యాండ్ ఎలా కుట్టుకున్నామో ఇంకొక హ్యాండ్ కూడా అలాగే కుట్టుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల అంటే స్టిచ్చింగ్ సింపుల్గానే ఉండిద్దండి. శారీకి అనేది మనం వేసుకునే బ్లౌజ్ వల్ల లుక్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఆ బార్డరు ఆ పైపింగు ఏం లేకుండా ఆ పైన వచ్చిన క్లాతే ప్లెయిన్గా కుట్టేసినట్లయితే మనకు శారీ మీద వేసుకున్నప్పుడు అంత లుకింగ్ అనిపించదు అనమాట. బ్లౌజులో చిన్న చిన్నగా ఏమన్నా డిజైన్లు అలా బ్లౌజులు చిన్న చిన్నగా మార్పులు చేసి కుట్టుకున్నట్లయితే బ్లౌజు ద్వారానే శారీ అనేది అందంగా ఉండిద్దండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, వెనక భాగానికి ముందు భాగాలు రెండు అతికిచ్చేస్తున్నానండి. ఇలా అతికించుకునేటప్పుడు కూడా ఖచ్చితంగా రెండు కుట్లు వేసుకోవాలి. షోల్డర్ మీద పావించ్ అయినా హాఫ్ ఇంచ్ అయినా మన ఇష్టం అండి, ఎంత అయినా తీసుకోవచ్చు. ఖచ్చితంగా వెనక భాగానికి ముందు భాగానికి కొంచెం గ్యాప్ అయితే వస్తుందండి. అంటే ముందు భాగానికే గ్యాప్ ఎక్కువ, వెడల్పు ఎక్కువ వస్తుంది. అది నీట్గా ఇలా చాక్ పీస్తో మార్క్ పెట్టుకొని చంక వైపు వచ్చేటట్టు చూసుకొని కటింగ్ అయితే చేసుకొని షోల్డర్లు రెండు సమానంగా ఉండేటట్లు చూసుకోవాలండి. ఇంకా హ్యాండ్స్ అయితే అతికిచ్చేసుకుందాము. ఇలా హ్యాండ్స్ కుట్టుకునేటప్పుడు ఖచ్చితంగా షోల్డర్ మీద నుంచి అయితే కుట్టుకోండి. ఇలా కుట్టుకోవడం వల్ల షోల్డర్లు ముందుకు వచ్చేసినట్టు, హ్యాండ్ క్రాస్ పోయినట్టు అలా ఏం కనపడదు. మనం వేసుకున్న హ్యాండ్ కరెక్ట్గా షోల్డర్ పాయింట్ అనేది భుజాల మీద ఉండిద్ది. అలాగే ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ అనేది కుట్లోకి వెళ్ళేటట్టు చూసుకొని వేసుకోండి. చాలామంది నాకు ఇస్తున్న కంప్లైంట్ ఏంటంటే చంక దగ్గర కుట్లు ఊడిపోతున్నాయి అక్క, చంక దగ్గర చినిగిపోతుంది జాకెట్ అని ఇస్తా ఉన్నారండి. చంక దగ్గర క్లాత్ తక్కువ పట్టుకున్నట్లయితే అలాంటి ప్రాబ్లం వచ్చిద్దండి. అందుకోసం ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ అనేది మనకి చంక భాగంలో ఆ క్లాత్ వెళ్ళిపోయేటట్టు చూసుకోండి. అలా అయినట్లయితే చంక దగ్గర జాకెట్ చినిగిపోవటం అలాంటివి ఏమి ఉండవండి. ఎందుకంటే కొంతమంది టైట్ తొడుక్కుంటారు. టైట్ తొడుక్కునే వాళ్ళకి ఏంటంటే కుట్లు అనేవి జారిపోయి, టైట్ తగలంగానే కుట్లు అనేవి జారిపోయే అవకాశం ఉంటాయి. మనం చివరికి వేసామనుకోండి ఇంకా కుట్టు అనేది ఊడిపోతే జాకెట్ చినిగిపోయినట్లే కదా. అందుకోసం హ్యాండ్ జాయింటింగ్ కాడ ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ అనేది చూసుకోండి ఫ్రెండ్స్. చూసుకొని మనం హ్యాండ్ అనేది డబల్ 2 కుట్లు వేసుకొని జాయింట్ అనేది చేసేసుకోండి. ఇదిగోండి ఇలా మిడిల్ పాయింట్ చూసుకొని హ్యాండ్ షోల్డర్ మీద నుంచే కుట్టుకోవటం స్టార్ట్ చేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఇది సింపుల్ టిప్ అండి. ఒక చివరి నుంచే కుట్టుకొని రావాలన్నది ఏం లేదు. మనం షోల్డర్ నుంచి కుట్టుకున్నట్లయితే మనకి బ్లౌజ్ అనేది చాలా కరెక్ట్గా భుజాలు అనేవి కూర్చుంటాయి. వెనక భాగానికి వెనక భాగం, ముందు భాగానికి ముందు భాగం నీట్గా ఫిక్స్గా సరిపోయిద్దండి. ఇంకా ఫైనల్లీ సైడ్ జాయింట్లు వేసుకోవటం, ఇవి కూడా చాలా ముఖ్యం ఫ్రెండ్స్. సైడ్ జాయింట్లు కూడా మనకి కొలత బ్లౌజ్లో కరెక్ట్గా ఉందా, ఏమన్నా వాళ్ళు ఇబ్బందులు ఉన్నాయా అనేది ముందే అడిగి తెలుసుకోవాలండి. అడిగి తెలుసుకున్న తర్వాత లేదు కరెక్ట్గా బాడీకి బాగానే ఉంది, ఫిట్టింగ్ అంటే లూజు ఏడా లేకుండా కరెక్ట్గానే ఉంది అన్నట్లయితే మనం కొలత బ్లౌజ్ తీసుకొని ఆ హ్యాండ్ ఎంత ఉంటే అంత, చంక ఎంత ఉంటే అంత, అలాగే ఉక్సులు పట్టీ నుంచి ఉక్సులు పట్టీకి మార్కు, నడుము భాగము ఇలా మిడిల్కి మడత పెట్టేసి అటువైపు ఒక డాటు ఇటువైపు ఒక డాట్ ఇచ్చేసి మనం కొలత బ్లౌజ్ కూడా తీసుకొని వెనక భాగాన్ని మధ్యలోకి సమానంగా మలుచుకొని ఆ జాకెట్ తోటి మార్క్ అనేది ఇచ్చేసుకోవాలండి. ఇచ్చేసుకొని చూడండి ఫ్రెండ్స్, హెచ్చు తగ్గులు అయితే ఎక్కడా రావండి, రెండు భాగాలు సమానంగానే వస్తాయి. ఇలా మనము స్టిచ్ చేసుకోవటం వల్ల మనకి జాకెట్లు నీట్గా ఫిక్స్గా సరిపోయిద్దండి బాడీకి. ఎందుకంటే హ్యాండ్ దగ్గర కానీ చంక దగ్గర కానీ నడుము భాగంలో కానీ ఎక్కడ లూజులు అలాంటివి పట్టేసినట్లు ఉండటాలు అలాంటివి అయితే రావండి. అదేవిధంగా ఇంకొక పార్ట్ కూడా ఉక్సులు పట్టి నుంచి ఉక్సులు పట్టీకి చేసాం కదా, కాజాల పట్టి నుంచి కాజాల పట్టీకి మార్కింగు, అలాగే నడుము ఇందాక రెండు డాట్లు అటువైపు ఇటువైపు వేసుకున్నాం కదా, ఈసారి నడుము వైపు వేసుకున్న డాట్ నుంచి ఇటువైపు నడుము ఎంత ఉందో కొలత బ్లౌజ్తో కొలిచేసుకొని రెండు సమానంగా పట్టుకొని కుట్టు అనేది వేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, సైడ్ జాయింట్లు వేసేటప్పుడు ఒకటి ఎక్కువ తక్కువ ఏమి రాలేదు, రెండు సమానంగానే వచ్చినాయి. ఖచ్చితంగా పావించి పావించి గ్యాప్ తోటి 4 కుట్లు వేసుకోండి. అలాగే ఎక్స్ట్రా ఖర్చులు కూడా ఉంచుకోండి. ఎందుకంటే ఒక 2 కుట్లు విప్పేసుకున్నా సరే ఇంకొక 2 కుట్లు వేసుకోవడానికి మనకి క్లాత్ అనేది ఉండాలండి. అలాగే ఫ్యూచర్లో ఎవరైనా లావ్ అయినట్లయితే, అంటే ఇప్పుడు ఒకసారి ఉన్నట్టు ఒకసారి ఉన్నాం కదా ఫ్రెండ్స్, లావ్ అయినా అవుతుంటాము సన్నగైనా అవుతుంటాము. అలాంటప్పుడు కుట్లు వేసుకోవడానికి విప్పుకోవడానికి ఖచ్చితంగా ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంచండి. అలాగే ఇప్పుడు నెక్కుకి పైపింగ్, ఈ పైపింగ్ స్టార్ నెక్ కాబట్టి నేను స్ట్రైట్ పీసే తీసుకున్నానండి. రౌండ్ నెక్ అయితే క్రాస్లో కట్ చేసి తీసుకోండి. డబ్బా మెడైనా స్టార్ మెడైనా స్ట్రైట్ పీసే తీసుకోండి. తీసుకొని 30 ఇంచుల వెడల్పుతోటి ఒకవైపు అంచు మొత్తం కుట్టేశానండి. కుట్టేసి ఇంకా బ్లౌజు కాజాల పట్టి నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇది పావించు వెడల్పుతోటి కుట్టుకోవాలండి. పావించు కుట్లోకి వెళ్ళిపోవాలి. అలాగే ముందు రౌండ్ నెక్ కాబట్టి 2 కానీ 3 కానీ స్ట్రైట్ పీస్ కదా, అందుకని ఫ్రిల్స్ అనేది ఇచ్చుకోండి. ఫ్రిల్స్ ఇచ్చేసుకొని ఇంకా కుట్టుకుంటా వెళ్ళిపోవడమేనండి. ఇంకా కుట్టుకుంటా వెళ్ళిపోయి వెనక స్టార్ నెక్ మూలలు ఉంటాయి కదా, ఆ మూలల దగ్గర కూడా ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మూల దగ్గర ఒకటి ఫ్రిల్లు ఈ విధంగా పెట్టుకొని మనము నీట్గా కుట్టుకుంటా వెళ్ళడమే. ఇలా ఫ్రిల్స్ ఇవ్వటం వల్ల మూలలు అనేవి చక్కగా తిరుగుతాయండి. మనం థ్రెడ్ పైపింగ్ వేసినా సరే, నార్మల్ పైపింగ్ వేసినా సరే, లేదంటే చేతి పనికి పెట్టినా సరే ఇలా మూలల దగ్గర చిన్నగా ఒక పావించు కానీ హాఫ్ ఇంచు కానీ చూసుకొని, ఒక పావించే పట్టిద్దులేండి, హాఫ్ ఇంచు కూడా ఏం పట్టదు. మనం ఫ్రిల్ అయితే ఇచ్చుకొని ఇలా నెక్ తిప్పుకుంటా పావించు వెడల్పుతోటి, ఎక్కువ అవసరం లేదండి, ఒక పావించు వెడల్పుతోటి ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా చక్కగా నెక్ మొత్తం వేసేసుకోండి. ఈ నెక్ మొత్తం వేసేసుకున్న తర్వాత అంటే వెనక స్టార్ పెట్టి ముందు స్టార్ మేడ పెట్టినా కూడా మూలల దగ్గర ఫ్రిల్స్ ఇచ్చుకోవాలండి. అలా కాకుండా వెనక స్టార్ ముందు రౌండ్ నెక్ అయినా సరే రౌండ్ తిరిగే కాడ ఒక 2 కానీ 3 కానీ ఫ్రిల్స్ పెట్టుకోండి. ఎందుకంటే మనకి పైపింగ్ అనేది నీట్గా రావాలి కదా. ఇలా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకొని ఆ ఫ్రిల్స్ పెట్టిన చోటల్లా కట్స్ అయితే ఇవ్వండి. కట్స్ ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇంకా థ్రెడ్ పైపింగ్ అయితే వేసుకుందామండి. ఇప్పుడు ఆల్రెడీ కుట్టిన పీస్ నీట్గా తిప్పేసి థ్రెడ్ అందులో పెట్టేసి ఖర్చులు లోపల ఉన్న ఖర్చులు కూడా బ్లౌజ్ వైపు తిరిగిపోవాలండి. అలాగైతేనే మనకి థ్రెడ్ పైపింగ్ అనేది నీట్గా వస్తుంది. ఖర్చులు లోపల ఉన్న ఖర్చులు ఇటు బయట వైపు మిషన్ వైపుకి వెళ్ళి తిరిగినాయి అనుకోండి, మనకు ఆ థ్రెడ్ పైపింగ్ ఎప్పటికీ రాదండి. ఆ ఖర్చులు కూడా బ్లౌజ్ వైపే తిరగాలి. అలా తిరిగినట్లయితేనే థ్రెడ్ పైపింగ్ అనేది నీట్గా సన్నగా ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. ఇంక ఇదే విధంగా మూలలు తిప్పుకుంటూ బ్లౌజ్ మొత్తం వేసుకోవాలండి. బ్లౌజ్ ఎడ్జ్లోకి వచ్చినాక ఆ పైపింగ్ అంటే ఆ థ్రెడ్ అనేది కొంచెం లోపలికే కట్ చేసేసి ఒక్క హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకొని ఇలా నీట్గా లోపలికి మలిచేసి రఫ్ ఇచ్చుకోవాలండి. రఫ్ ఇచ్చుకున్నాక ఇంకా ఇప్పుడు మన ఇష్టం ఫ్రెండ్స్, చేతి పని కావాలంటే చేతి పని పెట్టుకోవచ్చు, లేదంటే డబుల్ స్టిచ్ వేసుకోవచ్చు. నేను వీలైనంత వరకు చేతి పని ఏం పెట్టనండి, ఇలా డబుల్ స్టిచ్చింగే వేసేస్తాను. ఎందుకంటే చేతి పని అన్న ఊడిపోయిద్ది కానీ ఈ డబుల్ స్టిచ్చింగ్ అయితే స్ట్రాంగ్ అలానే ఉండిపోయిద్ది ఇప్పటికి. ఇంకెవరన్నా మాకు డబుల్ స్టిచ్చింగ్ వద్దు, మాకు చేతి పనే కావాలి, పైపింగు చేతి పనే కావాలి అని అన్నట్లయితే వాళ్ళకి మాత్రమే చేతి పని పెడతానండి. లేకుంటే నీకు నచ్చినట్లు గుట్ట ఉంటే మాత్రం ఇలా డబుల్ స్టిచ్చింగ్ వేసేస్తాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా మూలలు వచ్చిన కాడ చక్కగా మనమే చేతులతోటి నెక్కు అంటే ఈ మూల అనేది నీట్గా ఇలా పట్టేసుకొని మనము మిషన్ పాదం అనేది తిప్పుకోవాలి. అలా తిప్పుకున్నట్లయితే మనకి నీట్గా వచ్చేసిద్దండి. షేప్ అవుట్ కాదనమాట, స్టార్ నెక్ నీట్గా వస్తుంది. ఇంకా మిగిలిందంతా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఫ్రెండ్స్, సన్నగా ఎంత సింపుల్గా వేసేసానో స్టార్ నెక్కి పైపింగు. ఇంక ఇవి రెడీమేడ్ థ్రెడ్సే పెట్టానండి. ఇంకా క్లాత్ తోటి హ్యాంగర్స్ అయితే పెట్టాను. ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ మీకు అర్థమయ్యేటట్టే చెప్పానని అనుకుంటున్నానండి. ముందు ముందు ఇంకా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు కొంచెం బ్లౌజులు అర్జెంట్ ఉండటం వల్ల ఇక ఒక్క వీడియో అయినా పోస్ట్ చేయాలన్న ఉద్దేశంతో నేనైతే ఇంత బిజీలో కూడా నేను మీకు వీడియో అనేది పోస్ట్ చేస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.